ఏపీ హైకోర్టు తాజాగా విడుదల చేసిన సర్క్యులర్లతో అబ్బా కొడుకులిద్దరూ సృష్టించిన రెడ్ బుక్ అరాచకాలు ఆగుతాయా, లేదా కొత్త కొత్త పద్ధతులతో కొత్త సెక్షన్లతో అక్రమ కేసులు పెట్టి మళ్లీ వేధింపులకు దిగుతారా? ఇప్పటికైనా పోలీసుల తీరు మారుతుందా, లేదా అబ్బా కొడుకులిద్దరూ సూచనల మేరకు పోలీసులు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని కొనసాగిస్తారా అన్న ప్రశ్నలు ప్రతి ఒక్కరిలోనూ ఉత్పన్నమవుతున్నాయి. అయితే హైకోర్టు ఇచ్చిన సర్క్యులర్ను బట్టి చూస్తే పోలీసులు ఆ ఆదేశాలను పక్కాగా అమలు చేయాల్సిందే. మొండికేసి మా వెనక అబ్బా కొడుకులు ఉన్నారు, ఎవడ్రా మనల్ని ఆపేది అనుకుని పాత పద్ధతినే కొనసాగిస్తే భారీ మూల్యం చెల్లించుకునే అవకాశం ఉంది. అంతేకాకుండా కోర్టు ధిక్కరణ కింద పలు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుందని పలువురు రాజకీయ విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. ఏది ఏమైనా మాకు తిరిగి లేదని విర్రవీగుతూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్టులు పెట్టిన సోషల్ మీడియా కార్యకర్తలపై ఎడాపెడా కేసులు పెట్టి జైల్లో పెట్టి శునకానందం పొందిన ఎల్లో దండుపాలెం బ్యాచ్కు హైకోర్టు విడుదల చేసిన సర్క్యులర్ మింగుడు పడటం లేదు. బయటకు నవ్వుతూ ఉన్నట్లు నటిస్తూ లోలోపల మాత్రం ఎంతలా కుమిలిపోతున్నారో ఆ దేవుడికే తెలుసు. హైకోర్టు ఆదేశాలు రోతపత్రికలకు బిగ్ షాక్ అనే చెప్పుకోవాలి. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి కుర్తిలో పడ్డ ఎలక చందంగా తయారయ్యింది. బాత్రూమ్ టిష్యూ పేపర్ల యజమానుల బాధ వర్ణనాతీతం. పట్టపగలను రాత్రిగా భావించడం, రాత్రిని పగలగా భావించే స్థితికి వచ్చేశారు. హైకోర్టు సర్క్యులర్పై మండిపోతున్న విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. తిన్న అన్నం రుచించడం లేదు, అరగడం లేదు, గ్యాస్ట్రిక్ సమస్యలతో బాధపడుతున్నట్లు తెలుస్తుంది. ఈ వేదనతో కుమిలిపోతున్న వాళ్ళకి ఈ పరిస్థితి రావడంపై ఇటు వైఎస్ఆర్సీపీ నేతలు, అటు ఏపీ ప్రజల్లో హర్షం వ్యక్తమవుతుంది. ఇదిలాగుంటే కొందరు పోలీసులు చట్టాన్ని చేతుల్లోకి తీసుకుని వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలను, ద్వితీయ శ్రేణి నేతలు, కార్యకర్తలను ఎంతలా వేధించి శునకానందం పొందారో అందరికీ తెలిసిన విషయమే. పలానా వార్డులో సమస్య ఉంది, ఆ సమస్యను ప్రభుత్వానికి తెలిసేలా సోషల్ మీడియాలో పోస్టు పెడితే చాలు అరెస్ట్ చేయడం, ఎవరో పంపించిన పోస్టులకు మరొకరికి షేర్ చేస్తే వెంటనే అరెస్టు చేసి పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించి అంతతో ఊరుకోకుండా సంబంధం లేని సెక్షన్లు పెట్టి ఒక్కొక్కడిపై సుమారు పది నుంచి ఇరవై కేసులు పెట్టి వేధించిన పరిస్థితులు చూశాం. అలాగే మహిళా సోషల్ మీడియా యాక్టివిస్టులపై పోలీసులు ఏ విధంగా ప్రవర్తించారో కల్లారా చూశాం. ఒక మహిళ అని కూడా చూడకుండా గంటల కొద్దీ కారులో వేల కిలోమీటర్లు తిప్పిన విషయం కూడా తెలిసిందే. అబ్బా కొడుకులిద్దరూ అండదండలతో రెచ్చిపోతున్న పోలీసుల స్పీడ్కి హైకోర్టు బ్రేకులు వేసింది. ఒకపై అలాంటి కేసులు చెల్లవు. అరెస్టులు, రిమాండ్లు ప్రతిదీ కూడా చట్టం పరిధిలోనే జరగాలి. అలా జరగకపోతే కోర్టు ధిక్కరణ కింద కేసులు ఎదుర్కోవడమే కాకుండా శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించడంతో పచ్చ బ్యాచ్తో పాటు పోలీసుల నోర్లు మూతపడ్డాయి. ఈ క్రమంలో ఆత్మవిశ్వాసం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా హైకోర్టు ఆదేశాలపై హర్షం వ్యక్తమవుతుంది. న్యాయంగా పోయేవారికి అండగా ఉంటుందని హైకోర్టు మరోసారి రుజువు చేసింది. చివరగా హైకోర్టు ఆదేశాలతో రెడ్ బుక్లోని ప్రధాన చాప్టర్ చిరిగిపోయింది. త్వరలో మిగిలిన పేజీలు కూడా చిరిగిపోయే అవకాశం ఉంది.